పుట్టపర్తి మండలం గంగిరెడ్డిపల్లిలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇరవై గొర్రెలు మృతి చెందాయి. గొర్రెలు మేపుకునేందుకు అడవి ప్రాంతమైన గుడిబాపనికుంట వెళ్లినట్లు బాధితుడు తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తులు అడవికి నిప్పు పెట్టడంతో గొర్రెలు ఎటూ వెళ్లలేక అగ్నికి ఆహుతయ్యాయని బోరున విలపించారు. గొర్రెలపైనే ఆధారపడి కుటుంబాన్ని పోషించుకుంటున్నారని, అవి చనిపోవడంతో ఎలా బతకాలో అర్థం కావడం లేదని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆదుకొని నష్టపరిహారం చెల్లించాలని విజ్ఞప్తి చేశారు.
గొర్రెలు మేపుకుంటా అంటే నాకు జీవనం అదే, కుటుంబం పోషించుకుంటా అంటే నాకు ఆ తప్పితే ఆధారం లేదు. మేము బతికేది అదే, మాకు ఏ ఆధారం లేదు. మీరే ప్రభుత్వం ఏందన్నా ఇట్లా సాయం చేయండి. ఇట్లా నట్టపోయినాను. జీవాలు ఇరవై జీవాలు ఇంకా కొన్ని దిక్కలేదు. నా పానం కాపాడుకుంటే కొన్ని బలం మీద దొరుకుని పోయి కొన్ని ఇసిపెట్టి వెళ్ళిపోతే చుట్టుముట్టు వచ్చి అగ్గి వెళ్ళిపోదామంటే ఎట్లా పోయినా కాలేదు. నాకు అర్థం కాలేదు. అర్థం కాక లాస్ట్కు నేను కూడా పోతానని కొన్ని తోలుకొని బండ మీదకి వెళ్ళిపోతే నా పానం రక్షించుకుంటాను. మీరే ప్రభుత్వం ఏందన్నా ఆధారపరచండి.